ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
బ్యూటిఫుల్, చాలా బాగా చేశావు. ఇంతకు ముందు బార్బర్ షాప్ కానీ రన్ చేసావా? ఇదే నీతో వచ్చిన గొడవ, లాక్ కొట్టేస్తావు, కసిగా ముద్దెట్టేస్తావు.
లేకపోతే ఏంటబ్బాయి, నీ మిస్సెస్ చేతగాని పని నేను చేస్తుంటే ఇలా అవమానించడం ఏమన్నా బాగుందో చెప్పు.
ఏయ్, ఎక్కడికి వెళ్ళావే? ఏదే పట్రా,
నీ మోహన్కి హెయిర్ డైలు బాంబే డైయింగ్లు ఎందుకు? గుండు గీయించుకో, బ్యూటిఫుల్ గా ఉంటావు. ఛీ,
తల మీద పులిసిపోయి
తల మీద కాదు కంట్లో పోస్తాను.
ఆకలి దంచేస్తుంది, అన్న వడ్డించు. లెగు.
మీరు రారనుకుని అడుక్కునే వాడికి వేసేసాను.
వచ్చేవారం తన బర్త్డేని ఫోన్ చేసింది నీ వైఫ్, తనకి ఖర్చులుకుంటాయి.
ఎందుకింత లేటుగా పరిచయం? నేను నువ్వేగా బతకలేను, మనిద్దరం ఎక్కడికైనా పారిపోదాం. చావు రాకుండా ఉండే మందు తాగి మనిద్దరం శాశ్వతంగా బతకాలి.
ఈ లేటు వయసులో మన ఇద్దరం లైలా మజ్నులా బతకాలంటే అబ్బాయి నువ్వు ఒక పని చేయాలి.
ఏంటిది
తీరా కమిట్ అయ్యాక జారిపోకూడదు.
చెప్పు
జారిపోతే నాతో డేంజర్.
చెప్పు.
ఆ మధ్య కస్టమ్స్ వాళ్ళ చేతుల్లో నా బాక్స్ ఒకటి ఇరుక్కుపోయింది, గుర్తుందా? దాంట్లో డైమండ్స్ ఉన్నాయి. ఎక్కువగా చెప్తున్నాను అనుకోకు, అదే కనుక మన దగ్గరుంటే టాటా బిర్లాలతో సమానమైనట్టే. నువ్వు ఆ సెక్షన్కి ఇన్ఛార్జి కాబట్టి దాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వాలి.
అయ్య బాబాయ్, ఆ బాక్స్ తెస్తే నా ఉద్యోగం పోద్ది. నిజం, మా నాన్న నాకిచ్చే ఆస్తి పోద్ది. అంతేకాదు, నాకు దారుణమైన శిక్ష పడద్ది.
ఈ రోజుల్లో ఉద్యోగం స్త్రీ లక్షణం, పైనా పర్వాలేదు. ఇక భార్య అంటావా, నేనుండగా అమ్మాయి అవసరం లేదు. ప్రెస్టీజా ఈ ప్రపంచంలో డబ్బు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. ఏమంటబ్బాయి?
Good evening madam. మీరు మద్రాసులో కట్టబోయే ప్యాలెస్ ప్లాన్ మీ కాబోయే హస్బెండ్కి చూపించమన్నారు కదా, అందుకోసమే తీసుకొచ్చాం.
హస్బెండే లేనప్పుడు ఇంకా హౌస్ ఎందుకు?
మేడం, ఆ హైదరాబాద్ పాతిక ఎకరాల ద్రాక్ష తోట మీ కాబోయే శ్రీవారు చూసి ఓకే చేస్తా గానీ కొన్నారట. మరి ఎప్పుడొచ్చి చూస్తారో కనుక్కోమన్నారు చమల్లాల్ గారు.
ఆయనే లేనప్పుడు కోటెందుకు, తోటెందుకు?
కరెక్టే మేడం.
మేడం, మీ వారి కోసం హెలికాప్టర్ యాదగిరి చూసాం. దాని తాలూకు ఇలస్ట్రేషన్ ఇది. మీ వారు కూడా ఒకసారి చూస్తే.
ఇప్పుడెందుకు ఇది? మీరు నేను కలిసి అందులోంచి దూకి చావడానికా?
మేడం, అంత పని చేయకండి.
Good night madam.
Good night.
పాపం హస్బెండ్ అవడం దురదృష్టం.
నేను ముందే అనుకున్నాను.
ఎంత ట్రబుల్ అయినా సరే ఆ బాక్స్ తీసుకొచ్చి నీకు అందజేస్తాను. మనం అనుకున్నది సాధిస్తాను. మన చరిత్ర మరో చరిత్ర చేస్తాను. వస్తాను.
మోహిని ఆంటీ దగ్గర నుంచేనా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడి నుంచి.
సిగ్గు లేకపోతే దాని దగ్గర బాగా కులుకొచ్చినట్టున్నావు.
సిగ్గుంటే కులకలేను కదా మరి.
ఛీ చీమో నిత్తులేని మనిషి, దాన్నే పర్మనెంట్ గా ఉంచుకోలేకపోయావా?
లేస్తాడేమో. ఉండిపోమంది, బాగుండదని వచ్చేసా.
నోరు ముయ్యండి, ఊరుకుంటున్నాను కదని. చిచ్చి.
అబాబా చేతులు లాగేస్తున్నాయి. నీ బర్త్డే కని మోహిని అంటే ఇచ్చింది.
నిజమా? భలే బాగుందండి, భలే ఉంది కదా.
రావే రావే పద్మజ రావే, రావే రావే పద్మజ రావే. అబ్బా ముద్దులన్నీ నీవే నావే, బ్యూటిఫుల్ గా ఉంది రాత్రి రాసలీల వేళ ఇదే. రావే రావే పద్మజ రావే, ముద్దులన్నీ నీవే నావే బ్యూటిఫుల్.
పద్మజ వస్తుంది కానీ కాస్త షూస్ ఇస్తే ఆ మూల పెడతాను.
అరే పెద్దగా బ్లడ్ వచ్చినట్లేదే. నా నోట్లోంచి ఇంకో పిల్ల పేరు వినడానికి ఇంత ఇబ్బంది పడితే పెళ్లికి ముందే ఇంకోటితో ప్రేమ కలాపాలు సాగించినందుకు నేనెంత బాధపడాలి?
ఎవరు చెప్పారు మీకు?
ఎవరు చెప్పారో బాగా గుర్తు చేసుకో. గుర్తు రావడం లేదా?
రోజు ఏమిటండి ఇది? నా మానాన్ని నన్ను పొమ్మంటే పోతాను.
పోవడం అంటే ఓహో, కోర్టులో నెగ్గాక వచ్చే ఆస్తి పట్టుకుని నీ లవర్తో లేచిపోవడమా?
లేనిపోనివన్నీ ఊహించుకుని మీరు
నీ ప్రియుని పట్టుకుని నేను ఊహిస్తున్నావని నిజాలని ప్రూవ్ చేస్తే నాకేం బహుమతి ఇస్తావు? కోర్టులో నెగ్గాక నీకు వచ్చే ఆస్తి మొత్తం నాకు రాసేసి నేను చెప్పిన స్టైల్లో ఆత్మహత్య చేసుకోవాలి, సరేనా?
పైన ఏం రాసుకుంటారో రాసుకోండి.
నువ్వెంత నటించినా నేను చెప్పినట్టే జరుగుతుంది. నీ ఆస్తితో పద్మజని నేను మూడో పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతుంది.
ఇదిగో నెత్తి మీద దెబ్బ ఏమిటి? అరే ఈ మచ్చ ఏమిటి? సరదాగా మళ్ళీ పెళ్లి బొట్టు పెట్టుకున్నావా? మాట్లాడమే.
ఏం చెప్పను? రాత్రులు తాగేసొచ్చి సిగరెట్లతో కాల్చడం, చేతిలో ఏముంటే అది కొట్టడం, తెల్లారితే మర్చిపోవడం, ఇదంతా మీకు అలవాటైపోయింది.
మీ ఇల్లు చాలా బాగుంది అంకుల్.
నీకు నచ్చిందన్నమాట. Very good, very good. చూడమ్మా, వాడు మా పెద్దబ్బాయి శంకర్రావు, ఆమె పెద్ద కోడలు హేమలత, వీడు మూడో వాడు మోహన్, వాడి భార్య సుగుణ, వీడు రెండో అబ్బాయి విష్ణుమూర్తి, రెండో కోడలు ఈశ్వరి.
నమస్తే.
ఆ తరువాత
నమస్తే.
తర్వాత నేనే పట్టాభి జీవకారుణ్యం.
నమస్కారం అండి.
నా పేరు గోపాలకృష్ణ అండి. గ్లాడ్. అబ్బా ఎముకిరిగింది.
వీడు ఒక వెధవ ఫోటో స్టూడియో నడుపుతూ ఉంటాడు.
అంతే కదా,
ఈ బ్యాచ్ తో పాటే పక్కింట్లో ఉంటుంటాడు.
చాలా కరెక్ట్ అండి.
ఇదిగో మా వాడి క్లోజ్ ఫ్రెండ్ అవడం చేత అప్పుడప్పుడు ఇక్కడ గౌరవిస్తుంటాడు.
మరే మరే.
చూడమ్మా, నీ కోసం మా శారద పైన ఒక గది ప్రత్యేకంగా డెకరేట్ చేసింది. పదమ్మా వెళదాం.
మీరేదో చేదస్త మనిషి అనుకున్నాను, మీ ఇల్లు చాలా మోడర్న్ గా ఉంది అంకుల్.
చూడమ్మా, నేనేదో పాతకాలపోవాడినని, రోజులు మారిపోయినా మడిగట్టుకుని వేలాడుతుంటానని చాలా మంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయం తప్పు. మోడర్న్ జీవితాన్ని అనుభవిస్తూనే మన కల్చర్ని కూడా కాపాడుకోవాలన్నదే నా మతం. నువ్వు కూడా ప్రతిరోజు టీవీ చూస్తూ వ్యాయామం చేస్తావని మీ నాన్న చెప్పాడు. Very good. దానికి తోడు తులసి కోట చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తూ ఉండు, చాలా మంచిది.
మీరు చెప్పింది చాలా బాగుంది అంకుల్, నేను తప్పకుండా చేస్తాను. మా తాత మోడర్న్ ముసలోడు.
ఏం చదవలేవే. చూడమ్మా పద్మజ, మన సంప్రదాయం.
యోయ్ వచ్చిన రోజునే సంప్రదాయాలతో బోదరగొట్టేకు. పాపం స్నానం చేసి కాసేపు రెస్ట్ తీసుకొని.
అవునవునవును అవునమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో.